హనుమకొండ నగరంలోని పబ్లిక్ గార్డెన్స్ నేరెళ్ల వేణుమాధవ్ ఆడిటోరియంలో క్రెడాయి Warangal శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని Warangal పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, మేయర్ గుండు సుధారాణి, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామిరెడ్డి అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ రక్తదానం ఒక గొప్ప పుణ్యకార్యం. ఇలాంటి కార్యక్రమాలకు యువత పెద్ద ఎత్తున ముందుకు రావడం ఆనందకరం. క్రెడాయి సంస్థ నిర్మాణ రంగంతో పాటు సామాజిక సేవలోనూ ముందుకు రావడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ పాలక మండలి సభ్యులు ఈవి శ్రీనివాస్, క్రెడాయి Warangal అధ్యక్షులు నాయిని అమరేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి శాఖమూరి అమర్ తదితరులు పాల్గొన్నారు.
క్రెడాయి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ ఎన్జిఓ మరియు ఇక్కడ పబ్లిక్ గార్డెన్లో ఉన్నటువంటి వాకర్ అసోసియేషన్స్ అందరూ కూడా నిజంగా చాలా ఘనంగా గొప్పగా ఇలా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అందులో కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి గారు, మేయర్ గారు సుధారాణి గారు, కమిషనర్ గారు, వారు దీన్ని ప్రత్యేకంగా క్రెడాయి కమిటీని ప్రత్యేకంగా అభినందించవలసిన అవసరం ఉంది. ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటే ఆషామాషా కాదు, అది నిజంగా కూడా ఒక ప్రాణాన్ని బతికించినటువంటి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాణాన్ని బతికించినటువంటి సందర్భంలో ఇవాళ సుమారు 500 పైచూలిక మందిని, అంటే ఒక్కొక్కరు ముగ్గురు ప్రాణాలను బతికించినట్టు 1500 మందిని ఇలా బతికించినటువంటి క్రెడాయికి నిజంగా కూడా Warangal క్రెడాయిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. వారు ఎందులో కూడా చూస్తున్నాను, నేను చూస్తున్నాను, నేను వచ్చిన కాడికెళ్ళి ఎమ్మెల్యే అయిన కాడికెళ్ళి ప్రతి దాంట్లో మా కాంట్రిబ్యూషన్ ఇది అని చెప్పి ముందుకు వచ్చిన దాంట్లో మొట్టమొదటి స్థానం వారికే దక్కుతుందని చెప్పి కూడా మనం చేస్తున్నాం. వారిని ప్రత్యేకంగా అందరూ అభినందిస్తూ ఇంకా ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో వివిధ ట్రస్టులు కానివ్వండి, ఏవి కానీ గవర్నమెంటే చేస్తుంది అనేది వెయిట్ చేసి చూడకుండా ప్రతి ఒక్కరూ మనవంతు బాధ్యతగా ముందుకొచ్చి చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం. అదేవిధంగా పబ్లిక్ గార్డెన్లో కూడా కమిషనర్ గారు, మేయర్ గారు, కూడా చైర్మన్ అందరూ కూడా ఈ ట్రాక్ గురించి కానివ్వండి, మన జిమ్ ఇన్స్ట్రుమెంట్స్ గురించి కానివ్వండి, వాటిని తక్షణం చర్య కూడా తీసుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద తప్పకుండా త్వరలోనే దాన్ని కూడా క్లియర్ చేస్తాం.